జై తెలంగాణ. ఈరోజు doctor RS Praveen Kumar BRS party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారి ప్రాణహిత నివాసంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంకి వచ్చినటువంటి పత్రికా ప్రతినిధులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఈరోజు ముఖ్యంగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆదేశానుసారం ఈ సమావేశం ఏర్పాటు చేసింది ఏంటంటే, మరి గత కొన్ని సంవత్సరాల నుండి ఎస్పీఎం ట్రేడ్ యూనియన్ పరంగా ఈ నైన్ డబల్ సిక్స్ రిజిస్ట్రేషన్ నెంబర్తో పనిచేయడం జరిగింది. అందులో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ప్రెసిడెంట్గా ఉండే, నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా. మరి గత కొన్ని సంవత్సరాల నుంచి ట్రేడ్ యూనియన్ యూనియన్లో పనిచేయడం జరిగింది ఆ యూనియన్లో. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కార్మికుల ఆదేశానుసారం కార్మికుల కార్మికుల సూచన మేరకు మరి ఏదైతే E ninety nine nine double six నెంబర్ను వదిలేసి E two three eight one registration number ద్వారా మేము పనిచేయడానికి ముందుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఇందుకు కార్మికులందరూ కూడా చాలా ఐకమత్యంగా ఉన్నారు. ఈ యూనియన్లో కూడా సార్ను మరి ఆనరబుల్ ప్రెసిడెంట్గా చేసి నన్ను కూడా నన్ను కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా వాళ్ళు ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యూనియన్ ద్వారా పోతేనే కార్మికులకు శ్రేయస్సుకు మంచి జరుగుతున్న ఉద్దేశంతో మరి పనిచేయడానికి ముందుకెళ్తున్నాం కాబట్టి పత్రికా ప్రతినిధులు అందరూ గమనించాలి. ఈరోజు సార్ ఆదేశానుసారం మరి ఏదైతే registration number trade union registration number E nine double six ఉందో దానికి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కూడా ఆయనతో పాటు నేను కూడా మరి రాజీనామా ప్రకటిస్తున్నాం. దీన్ని అందరూ గుర్తించాలి పత్రికా ప్రతినిధులు. రేపు అన్ని పత్రికలలో కూడా దీన్ని ప్రచురించాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ E nine double six number ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తెలియజేస్తున్నాం. రేపు ఏదైతే ఇరవై ఎనిమిది తారీఖు రోజున ఆదిలాబాద్ డీసీఎల్ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సిందో ఆ మీ లెటర్ ప్యాడ్లో మా పేరు ఉండదని కోరుకుంటున్నా. అదేవిధంగా కార్మికుల అభిప్రాయం మేరకు E two two three eight one నెంబర్తో పనిచేయడానికి ముందుకెళ్తాం. అందులో కూడా కార్మికుల అభిప్రాయం మేరకు ఈ టూ త్రీ ఎయిట్ వన్ నెంబర్తో మరి ముందుకెళ్ళడానికి ఆ ట్రేడ్ యూనియన్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ఈ యూనియన్ను కార్మికులందరూ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడే మరి ఒక యాభై మంది కార్మికులు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పడం జరిగింది. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఈ నైన్ డబల్ సిక్స్ రాజీనామా ప్రకటించమని నా ద్వారా చెప్పడం జరిగింది కాబట్టి నేను ప్రకటిస్తున్నా. ఇక ఏదైతే ఈ నైన్ డబల్ సిక్స్ ఉందో ఆ యూనియన్కు సార్ కూడా రాజీనామా ప్రకటిస్తాను, నేను కూడా ప్రకటిస్తున్నా. అదేవిధంగా కార్మి కార్మికుల శ్రేయస్సు కొరకు ఈ two three eight one registration నెంబర్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. రేపు ఏదైతే మరి ఆదిలాబాద్లో సబ్మిట్ చేయాల్సి ఉందో పేపర్స్ అన్నీ ఈ డీసీఎల్ ఆఫీస్లో ఈ కొత్త యూనియన్ ఏదైతే ఇప్పుడు పనిచేస్తున్నామో ఈ టూ త్రీ ఎయిట్ వన్లో వాళ్ళు కూడా మా సార్ను ఆనరబుల్ ప్రెసిడెంట్గా, నన్ను వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయడానికి మాట ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి అందరు గుర్తించాలి. తప్పకుండా ఎస్పీఎం కార్మికుల కార్మికుల కోరిక మేరకు E nine double six trade union నెంబర్కు మరి రాజీనామా చేస్తూ, అదేవిధంగా కార్మికులు కోరుకున్నట్టుగా E two three eight one trade union register నెంబర్లో మరి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. రాబోయే ఎస్పీఎం ఎన్నికల్లో కూడా తప్పకుండా ఇదే రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా, E two three eight one registration number ద్వారా ముందుకెళ్తాం. తప్పకుండా కార్మికులు అందరూ కూడా మరి కోరుకుంటున్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి నాయకత్వంలో, నేతృత్వంలో రాబోయే ఎస్పీఎం ట్రేడ్ యూనియన్లో E two three eight one number ద్వారా మేము పోటీ చేస్తాం. తప్పకుండా కార్మికులందరూ మా వైపు ఉన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తప్పకుండా ఎస్పీఎం కార్మికులకు న్యాయం చేస్తాడు. కాబట్టి మీరందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ.